హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మి గారు. ప్రేమ మందిరం నవల ఎనిమిదవ భాగం. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. లల్లీకి రోజాకి చాలా బాధగా ఉంది. తమ మూలంగా విజయ తల్లి చేత చివాట్లు తింది. విజయ దగ్గరికి వెళ్ళాలని, కానీ విజయ దగ్గరికి వెళ్ళాలంటే ఏమిటో భయంగా ఉంది. అందుకని ఇద్దరూ కూడబలుక్కొని తల్లి దగ్గరికి వెళ్ళారు. లల్లి దగ్గ తల్లి దగ్గరగా వెళ్ళి మమ్మీ అంది. అల్మరాలో ఏదో సర్దుతున్న దుర్గారాణి ఇటు తిరగకుండానే ఏమిటి అంది. లల్లి మాట్లాడలేదు. తల్లి ఇటు తిరుగుతుందేమోనని కాసేపు చూసింది. కానీ తల్లి కూడా చూడలేదు. ఏమిటి పిలిచావని అడగలేదు. ఆవిడ పని చూసుకోసాగింది. మమ్మీ మళ్ళీ పిలిచింది. ఏమిటి, ఏం కావాలి? మమ్మీ మమ్మీ అనటమే కానీ చెప్పవేం? ఇటు తిరుగుతూ విసుగ్గా అంది. కోపంగా విసుగ్గా ఉన్న తల్లితో వచ్చిన పని ఎలా చెప్పాలో ధైర్యం చాలలేదు కూడా. ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. ఏమిటి, ఏం కావాలి? ఈసారి శాంతంగానే అడిగింది దుర్గారాణి. తల్లి అలా అడిగేసరికి వాళ్ళకి కాస్త ధైర్యం వచ్చింది. మేమిద్దరం పరిగెత్తుతుంటే విజయ పట్టుకున్న ట్రే మీద పడ్డాను. ఇదిగో ట్రే అంచు తగిలింది. నుదుటి మీద చారలా ఉబ్బిన చోట చేత్తో రాసి చూపించింది. వాళ్ళు అలా చెప్పటంలో ఉద్దేశం దుర్గారాణికి అర్థం కాలేదు. మందు రాస్తాలే, పోతుంది, వెళ్ళి ఆడుకోండి అని మళ్ళీ తన పని చూసుకోసాగింది. మళ్ళీ ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. చెప్పే అన్నట్టు రోజీ సంజ్ఞ చేసింది. అది కాదు మమ్మీ అంది లల్లి. అబ్బా ఏమిటి అంది దుర్గారాణి విసుగ్గా. మేము పరిగెత్తి ట్రే మీద పడ్డామని చెప్పాగా, అందుకే అవి కింద పడి పగిలిపోయాయి. విజయ పడేయలేదు అంది లల్లి. అవును మమ్మీ అంది రోజీ. ఇప్పుడు దుర్గారాణికి వాళ్ళు చెప్పింది అర్థమైంది. ఆ వెంటనే కోపం వచ్చింది. కళ్ళెర్ర చేస్తూ పోయి ఆడుకోండి, ఈసారి మళ్ళీ ఆ మాట అంటే వెళ్ళి ఆడుకోండి కసిరింది. చిన్నబోయిన ముఖాలతో ఇద్దరూ యువతలకి వచ్చేశారు. ఇద్దరికీ ఆడుకోబుద్ధి కాలేదు. రోజు సాయంత్రం విజయ ఆడించేది. ఈరోజు విజయ కనపడలేదు. విజయ దగ్గరికి వెళ్ళాలంటే ఏమిటోలా ఉంది. ఇద్దరూ వరండా మెట్ల మీద ఓ చివరగా గడ్డం కింద చేతులు ఉంచుకొని దిగులుగా కూర్చున్నారు. రాము కిట్టు వచ్చి ఆడుకుందామని పిలిచినా ఇద్దరూ వెళ్ళలేదు. దుర్గారాణి జానకి ఎదురుగా పిల్లలు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు, చాటుగానే మాట్లాడుకుంటారు. దుర్గారాణి క్లబ్కి వెళ్ళినప్పుడు, జానకి యువతలెక్కడా కనపడనప్పుడు నలుగురు కలిసి ఆడుకుంటారు. జానకి సాధారణంగా గది దాటి యువతలికి రావటం కానీ నలుగురిలో తిరగటం కానీ చేయదు. అందరినీ వెయ్యి కళ్ళతో కనిపెట్టేది దుర్గారాణి. తర్వాత కొంతసేపటికి రవీంద్ర బయటికెళ్ళబోతూ వీళ్ళిద్దరినీ చూశాడు. ఏం అలా కూర్చున్నారు అని అడిగాడు. రాము కిట్టుతో దెబ్బలాడారేమో అనుకున్నాడు అతను. ఇద్దరూ సమాధానం చెప్పలేదు. రవి వాళ్ళ దగ్గరగా వెళ్ళాడు. రాము, మీరు కొట్టుకున్నారా?
లేదన్నట్టు ఇద్దరూ గబగబా తలలూపారు. మమ్మీ తిట్టిందా? దానికి కాదన్నట్టు తలూపారు ఇద్దరు. రాణి కొట్టిందా? అదే అయి ఉంటుందన్నట్టు అడిగాడు. దానికి అదే సమాధానం. మరేమిటి? ఉగ్గపట్టుకున్న లల్లి లల్లి రెండు చేతుల్లో ముఖం దాచుకొని ఏడ్చేసింది. అరే ఏమైంది? ఆతృతగా అడిగాడు వాళ్ళ పక్కన కూర్చుంటూ. రోజీ ఏడుపు ముఖంతో జరిగిందంతా చెప్పింది. రవికి అర్థమైంది. లల్లిని దగ్గరికి తీసుకుంటూ, ఇదిగో ఇలా ఏడుస్తారేమిటి, ముందు కళ్ళు తుడుచుకో, నీకు మంచి మాట చెప్తాను అన్నాడు. రవి కొంతసేపు బతిమాలగా లల్లి ఏడుపు మానింది. చెప్పనా మరి అన్నాడు. చెప్పు ఇద్దరు ఒకే అన్నారు ఇద్దరు ఒకేసారి. విజయ దగ్గరికెళ్ళి సారీ చెప్పేయండి. విజయ దగ్గరికెళ్ళి అన్నప్పుడే ఇద్దరు బెదురుగా చూశారు రవికేసి. పర్వాలేదు, వెళ్ళి చెప్పిరండి, మీరు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. రవి అలా చెప్పేసరికి ఇద్దరికీ ధైర్యం వచ్చింది. ఇద్దరూ లేచారు. నాలుగు అడుగులు వేసిన వాళ్ళల్లా మళ్ళీ ఆగిపోయారు. ఏమిటన్నట్టు చూశాడు రవి. ఈ గదిలోంచి వెళతాం, ఈ గొళ్ళెం తీ బాబాయ్ అంది లల్లి. రవీంద్ర లేచి లైబ్రరీ గదిలోకి వచ్చి విజయ ఉండే గది తలుపు యువతల గొళ్ళెం తీసి వరండాలోకి వచ్చేశాడు. లల్లి రోజీ తలుపు తట్టారు. అలా రెండు మూడు సార్లు తట్టేసరికి ఎవరు అంది విజయ. లల్లి రోజీ మాట్లాడకుండా మళ్ళీ తలుపు తట్టారు. విజయ్కి ఎవరో అర్థం కాలేదు. ఇలా ఎవరూ రారే అనుకుంది. లేచి అద్దంలో మొహం చూసుకుంది. కళ్ళు ఉబ్బి ఉన్నాయి, జుట్టు చెదిరింది. విజయ్ గబగబా గోళ్లతో సరిచేసుకుని కొంగుతో ఓసారి మొహం తుడుచుకుంది. ఈ లోపల తలుపు రెండు మూడు సార్లు చప్పుడయింది. విజయ తలుపు తెరిచింది. ఎదురుగా లల్లి రోజీ నిలబడి ఉన్నారు. వాళ్ళని చూసి విజయ తెల్లబోయింది. వెంటనే విజయ మాట్లాడకపోయేసరికి బాగా కోపం వచ్చిందనుకున్నారు. లల్లికి దుఃఖంతో నోటమ్మట మాట రావట్లేదు. రోజీయే ఓ అడుగు లోపలికి వేసి విజయ అంది. రోజీ పలకరింపుతో తేరుకున్న విజయ రండి లోపలికి రండి అంది. రోజీ లోపలికి వచ్చింది. లల్లీకి అయితే విజయకి సారీ చెప్తే గానీ ఊపిరి పీల్చుకోవటం కూడా కష్టమనిపించింది. లల్లి నించున్న చోటు నుంచి కదలకపోవటం చూసి లల్లి రామ్మ అంది విజయ. ఆదరణ నిండిన ఆ పిలుపుతో బిగబట్టుకున్న దుఃఖం కట్టలు తెంచుకుని ప్రవహించింది. రెండు చేతుల్లోనూ మొహం కప్పుకుంది లల్లి. విజయ కంగారు పడిపోయింది. అసలు ఎందుకో అర్థం కాలేదు. అరెరే ఏమిటిది, ఎందుకు? లల్లి భుజం మీద చేయి వేస్తూ అంది. విజయ ఏడుపు ఎక్కువైందే కానీ తగ్గలేదు. విజయ లల్లిని దగ్గరకు తీసుకుంటూ బుజ్జగిస్తున్నట్టుగా అంది. లల్లి ఎందుకమ్మా, ఎవరై ఎవరైనా కొట్టారా? లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది. మరెందుకు చెప్పాలి మరి. సారీ సారీ విజయ, వెక్కిళ్ల మధ్య ఎలాగో అంది లల్లి. సారీ ఎందుకు? అర్థంగాక అడిగింది. అమ్మ నిన్ను తిట్టిందిగా, అవి అసలు మామూలానే కింద పడిపోయి పగిలిపోయాయి. విజయ్కి అర్థమైంది. ఆ పిల్లల నిజాయితీకి ఆశ్చర్యమేసింది. ఆనందం కలిగింది. ఆ తల్లి గడుపున పుట్టిన పిల్లలే అయితేనేం ఇద్దరిలో ఎంత వ్యత్యాసం. కోపం పోలేదా విజయ? లల్లి అడిగింది. రోజీ విజయ ఏమంటుందోనని ఆతృతగా విజయ మొహంలోకి చూస్తుంది.
నాకసలు కోపం రాందే, ఇలా రండి అంటూ వాళ్ళని మంచం దగ్గరికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఇద్దరి మధ్య తను కూర్చుంది. విజయ అలా నవ్వుతూ ఎప్పటిలా మాట్లాడేసరికి ఇద్దరికీ ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. విజయ, కథ చెప్పవా అని అడిగారు. ఇప్పుడు వెళ్ళి ఆడుకోవటం కన్నా విజయ్ చేత కథ చెప్పించుకొని వింటేనే బాగుంటుందనిపించింది వాళ్ళకి. విజయ కథ చెప్పమని అడగటం విన్న రవీంద్ర బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళు ఊరుకున్నారు. వాళ్ళు విజయ్ దగ్గర నుంచి బిక్కమొహాలతో వస్తారేమో, అలా కాసేపు తిప్పి తీసుకురావచ్చు అనుకున్నాడు. వాళ్ళు తల్లి తిట్టిందనో తండ్రి కొట్టాడనో బిక్కమొహాలేసుకొని కూర్చుంటే రవీంద్రే వాళ్ళని మరిపించేది. వాళ్ళు దిగులుగా ఉంటే అతను చూడలేడు. అసలు ఈ ఇంట్లో ఆ పిల్లల నలుగురు తల్లి అతనితో నిర్మలమైన మనసుతో ఆపేక్షగా మాట్లాడేది. వాళ్ళ దగ్గరే అతని అనురాగాన్ని పొందేది. అతను ఖచ్చితంగా మాట్లాడతాడని అతనితో ఆ ఇంట్లో అందరూ కాస్త ఎడంగానే మసులుతారు, ముభావంగా మాట్లాడతారు. రాజగోపాలరావు గారు కూడా పెద్ద కొడుకుతో అన్నీ చెప్పి సలహాలు అడిగినట్టుగా రవీంద్రతో చెప్పరు, అడగరు. రఘు మీద ఎవరికీ నమ్మకం లేదు. అతని కంటికి డబ్బు కనిపించిందంటే చాలా ప్రమాదం. అందుచేత అతన్ని అంతంత దూరాన్నే ఉంచుతారు. అది అతనికి మంట. బయట గొడ్డులా నేను తిరగాలి, మీరేమో మహారాజుల్లా కుర్చీల్ని వదలరు అని అతని మాటలు ఎవరూ లెక్క చేయరు, పట్టించుకోరు, సమాధానమూ చెప్పరు, విని వినిపించుకోనట్టు ఉంటారు. అతను ఊరుకోకుండా మళ్ళీ రెట్టిస్తే కాస్త డబ్బు చేతిలో పెట్టి నోరు మూయిస్తూ ఉంటారు. ఇది గ్రహించిన రఘు ఈ మధ్య డబ్బు బాగా అవసరమైనప్పుడల్లా ఏదో ఒక విషయం ఎత్తి సాగదీయడం మొదలుపెట్టాడు. కావాల కావాలనుకున్న డబ్బు చేతిలో పడే వరకు సాగదీయడం, అనుకున్నది చేతికి వచ్చాక ఇంకాస్త బెట్టు చేసి తను కాబట్టి అలా గొడ్డులా ఎండనక వాననక తిరుగుతున్నానని నాలుగు విసురులు విసిరి పెడతాడు. చేతిలో డబ్బు అయిపోతే కానీ అతనికేం పట్టదు. భర్త ఎంతో పనిచేసి అలసిపోతున్నాడని జానకి వాపోతూ ఉంటుంది. లల్లి రోజీ గంటసేపు విజయ దగ్గరే కూర్చున్నారు. వాళ్లతో మాట్లాడుతూ విజయ బాధని మర్చిపోయింది. తల్లిని అంత దురుసుగా మాట్లాడినందుకు బాగా నొచ్చుకుంది. లల్లి, రోజీ రాణి గొంతు వినపడి ఉలిక్కిపడి ఇద్దరూ విజయకేసి చూశారు. వెళ్ళండి, మళ్ళీ రేపు కథ చెప్తాను అంది విజయ. ఇద్దరూ సంతోషంగా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన పావుగంటకి విజయ వంటగదికేసి వచ్చింది. మర్నాటికి కాబోయే మినపప్పు రుబ్బుతోంది సుందరమ్మ. తను రుబ్బుతానని అందామనుకుంది, కానీ తల్లి ఒప్పుకోదు. వెళ్ళి ఆవిడ ఎదురుగా కూర్చుంది. సుందరమ్మ తలెత్తి చూడలేదు, మాట్లాడలేదు. విజయ్ కూడా మాట్లాడించలేదు. ఆవిడ రుబ్బుతుంటే చూస్తూ కూర్చుంది. సుందరమ్మ పప్పు రుబ్బటం అయింది. రవ్వ కలిపి గిన్నెలోకి ఎత్తిపెట్టింది. తల్లి వెనకాలే తను లోపలికి వచ్చింది. చేద్దామంటే ఏ పని కనిపించలేదు. వంటలోకి తనను తల్లి రానివ్వదు. ఇంకా గదిలోకి వచ్చేద్దామనుకుంటుంటే చిన్న కోడలు జానకి వచ్చి రాత్రికి ఏం చేస్తున్నారు అంది.
పెద్ద కోడలు చేయమన్నది చెప్పింది సుందరమ్మ. ఆలుగడ్డ వేపుడు అల్లపచ్చడి చేయండి అని చెప్పి వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి, ముందు ఓ కప్పు కాఫీ చేసి ఇవ్వండి, తల పగిలిపోతుంది అంది కణతలు నొక్కుకుంటూ. అలాగేనమ్మా, ఇదిగో క్షణంలో చేసి పట్టుకొస్తాను శాంతస్వరాన జవాబిచ్చింది సుందరమ్మ. తల్లి ఓపిక్కి ఓర్మికి విజయ అలాగే తెల్లబోయినట్టు చూస్తూ నిలబడిపోయింది. తల్లి శాంతం తనకి తెలియందేం కాదు, కానీ మధ్యాహ్నం నుంచి వంచిన నడుము ఎత్తలేదు. దానికి సాయం తను దురుసుగా మాట్లాడి, ఎన్నడూ కించిత్తు కూడా కోపగించుకొని తల్లికి కోపం విసుగు వచ్చేంత దురుసుగా మాట్లాడి బాధపెట్టింది. అయినా సరే ఆ శాంతం చెక్కు చెదరలేదు. ఆవిడ కడుపున పుట్టిన తనకి అడుగడుక్కి ఈ రోషం ఆవేశం ఎలా అలవడినాయి? అక్కకి అమ్మ శాంతమే, అన్నయ్యకి అన్నగారిని తలుచుకోగానే మనసు చేదు తిన్నట్టుగా అయింది. తనకి తండ్రి కోపం వచ్చి ఉంటుంది. ఆయనకి బాగా కోపం ఉండేదట. తనకి అంత బాగా గుర్తులేదు. పోలిక కూడా తనది తండ్రి పోలికే అని తెలిసిన వాళ్ళు కూడా అంటుండటం తనకి బాగా గుర్తుంది. కానీ ఎక్కడుంది అదృష్టం? తల్లి కాఫీకి నీళ్లు పెట్టి బుట్టలో ఆలుగడ్డలు తీసింది. విజయ చెక్కు తీసేసి తీ తీసేది తీసుకుని కత్తిపీట వాల్చుకుని కూర్చుంది. అలా ఉండని, నీళ్లు తెరలేలోగా తరుక్కుంటాను అంది సుందరమ్మ ముభావంగా. అమ్మ మనసు చాలా కష్టపడింది. ఎంత కష్టపడితే కానీ అమ్మ అలా ముభావంగా ఉండదు. ఎంత ఇదిగా మాట్లాడకుండా ఉండవలసింది. ఏదైనా సరే తను జరిగిపోయాక నిశితంగా ఆలోచించినట్లుగా ముందుగా ఆలోచించదు. అదే చెడ్డ ప్రమాదకరమైపోతుంది. కూర్చుని తరగటమేగా, నాకు కూడా కాఫీ పెట్టు, ఈ లోపల తరుగుతాను అంది చెక్కు తీస్తూనే. సుందరమ్మ ఇంకేమీ అనలేదు. విజయ ఆలుగడ్డలు చెక్కు తీసి శుభ్రంగా కడిగి తుడిచి యథాస్థానంలో పెట్టేసింది. దుర్గారాణికి ఎక్కడి వస్తువులు అక్కడుండకపోతే నచ్చదు, ఊరుకోదు. ఈ పద్ధతికి విజయ్ ఈ ఈ పద్ధతి విజయ్కి బాగా నచ్చింది. దుర్గారాణి విషయంలో విజయ్కి బాగా నచ్చినవి రెండు విషయాలు. ఒకటి, ఇల్లు నీటుగా ఉందో లేదో ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకోవడం. అంతా పనివాళ్ళు చూసుకుంటారు కదా అని వదిలేసి ఊరుకోదు. అమ్మగారు వస్తుందేమోనని చూస్తుందేమోనని పనివాళ్ళు జాగ్రత్తగా మసులుతారు. జానకి అలా కాదు. భర్త సంతోష సంతోషంగా ఉన్నప్పుడు అక్కడికి ఇక్కడికి తనంత అదృష్టవంతురాలు లేదన్నట్టు తిరగడం, ఇద్దరూ దెబ్బలాడుకున్నప్పుడు పిల్లల్ని చావబాది తనంత దురదృష్టవంతురాలు ఈ భూ భూప్రపంచంలో పుట్టదు పెరగదు అని వాపోయి తల కట్టుకుని మంచమెక్కి తలగడ మంత్రం చదవటం. ఇంకా విజయ్కి నచ్చిన రెండో విషయం ఎప్పుడూ నీటుగా కడిగిన ముత్యంలా ఉండటం. తను వచ్చి ఇన్నాళ్ళయింది. బట్ట నలగ్గా కానీ జుట్టు చెదరగా కానీ ముఖం జిడ్డుగా వాడి ఉండడం కానీ చూడలేదు. ఇంట్లో పెంటాచిల్లా ఉండి బయటికి వెళ్ళేటప్పుడు మోతాదు మించి గంటల తరబడి అలంకరించుకుని కదిలితే బట్ట ఎక్కడ నలిగిపోతుందో అన్నట్టుగా కర్రలాగా బిగుసుకుపోయినట్టు ప్రవర్తించటం చాలామందిని చూసింది. దుర్గారాణి అలా కాదు. కానీ ఎంత అహంకారం, ఎంత అథారిటీ!
ఆవిడిని తలుచుకుంటేనే క్షణంసేపు గుండె లయ తప్పుతుంది. ఇంకా ఎదురుపడితే ఇదిగో కాఫీ. తల్లి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది విజయ. అంత ప్రత్యేకించి వేపుడు పచ్చడి చేయించుకున్న జానకి భోజనమే చేయలేదు. రఘు మాత్రం ఏదో తిన్నాననిపించాడు. ఆ వెంటనే అతను బయటికి వెళ్ళిపోయాడు. భార్యకి బాగా కోపం వచ్చినప్పుడు అదే మందు అనుకుంటాడతను. అందుకే వెళ్ళిపోయాడు. అసలు సంగతి ఏమిటంటే భార్య ఊరి నుంచి వస్తున్నట్టు తనకేం తెలియనట్లు నటించి కాస్త అటూ ఇటూ తిప్పి కోపం పోగొట్టాడు. అంత తెలివిగా ప్రవర్తించిన అతనికి పెళ్ళాం రాసిన ఉత్తరం చింపిపారేయాలని తోచలే తోచలేదులా ఉంది. బట్టలు వాష్కి పంపుదామని జేబులు తడుముతుంటే ఆ ఉత్తరం కాస్త జానకి కంటబడింది. ఇంకేముంది, భర్త రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. రాగానే కడిగేసింది. దొంగతనం బయటపడిపోయింది. పట్టుబడ్డ మనిషి ఎంత మొండిగా ప్రవర్తిస్తాడో రఘు అలాగే ప్రవర్తించాడు. అప్పుడు బతిమాలినా లాభం ఉండదు. పైపెచ్చు ఇంకొంచెం కోపం ఎక్కువ అవుతుందని అనుకున్నాడు. అతను వెళ్ళి బయటికి వెళ్ళిపోయాడు. జానకి ఏడుస్తూ పడుకుంది. మర్నాడు ఒంటి గంట అవుతుండగా విజయ బయటికెళ్లే ప్రయత్నంలో ఉంది. సుందరమ్మకి అర్థం కాలేదు. రామారావు ఇంటికా అనుకుంది క్షణంసేపు. తీసుకెళ్తాను రమ్మంటేనే వెళ్ళంది, ఇప్పుడు వెళుతుందా అనుకుంది. ఎక్కడికి తయారవుతున్నావు అని అడిగింది. మ్యాట్నీకి వెళ్తానమ్మా, చాలా రోజులైంది సినిమా చూసి అంది. ఒక్కతివే వెళ్తావా మరి? ఒక్కదాన్నే కాక ఎవరొస్తారు? నువ్వైతే రావు. ఎంత ఐదున్నర కల్లా వచ్చేస్తాను. దగ్గర టాకీస్కి వెళ్ళు, అసలే ఇక్కడ కొత్త కదా. వచ్చా వచ్చిన బయట అసలే బయటికి కదలలేదు. నువ్వు దారి తప్పి ఆలస్యంగా వస్తే నా గుండె ఆగుతుంది. ఇక్కడ అసలే నాకే వీధి గుర్తుండి చావదు అంది సుందరమ్మ. కొత్త చోటు, విజయ వెళ్ళటం ఇష్టం లేకపోయినా పోనీలే, వచ్చాక పిల్ల గుమ్మం కదలలేదు, కాస్త మనసు కుదురపడుతుంది, ఇంట్లో కూర్చుని విసిగి చీటికి మాటికి చిరాకు పడుతుంది అనుకుంది. అలాగే పది నిమిషాలు అటు ఇటు అయినా కంగారు పడకు, దగ్గర టాక్సీ టాకీస్కే వెళ్తాను అంది విజయ. విజయ తల్లి చూడకుండా పెట్టెలో అడుగున పెట్టిన డబ్బు పర్సులో పెట్టుకుంది. తల్లితో చెప్పి బయలుదేరింది. విజయ గేటు దాటేసరికి రవి బయటి నుంచి వస్తూ ఎదురుపడ్డాడు. విజయ మొహం తిప్పేసుకోబోతుంటే పని మీద వెళుతున్నట్టున్నారు, నేను శకునం వచ్చాను పలకరింపుగా అన్నాడు. పర్వాలేదు, వెళ్ళిన పని అవుతుందన్న నమ్మకం నాకుంది. అయ్యే వరకు ఎంత ఆలస్యమైనా సరే పూర్తి చేసుకు వస్తాను. మొదట నవ్వుతూ ఎంత ఆల ఆలస్యమైనా సరే అనటంలో రోషం లీలగా తొంగి చూసింది కళ్ళలో. ఏమిటా అనుకున్నాడు రవి. అవ్వకపోతే నన్ను తిట్టుకోవద్దు, అవ్వకపోవటం అంటూ ఉండదు అనేసి వెళ్ళిపోయింది. ఆలోచించుకుంటూ పరధ్యానంగా పా షాపులకేసి చూస్తూ నడుస్తున్న విజయ ఎదర వచ్చిన ఆవిడికి చిన్న డాష్ ఇచ్చింది. ఎదర వస్తున్న ఆవిడ పరధ్యానంగా ఉందేమో. విజయలాగానే ఆవిడ ఉలిక్కిపడింది. ఇద్దరూ ఒకేసారి ఒకరికొకరు సారీ చెప్పుకున్నారు. విజయ ముందుకి నాలుగడుగులు వేసి ఏదో అనుమానం రాగా వెనక్కి తిరిగి చూసింది. సరిగ్గా ఆవిడ అప్పుడే వెనక్కి తిరిగి విజయని చూసింది. అవునా అనుకుంటూ విజయ అలా చూస్తుండగానే ఆవిడ ఇలారా అంటూ చెయ్యి ఊపింది. విజయ ముందుకు కదిలింది. విజయ్ కన్నా గబగబా ఆవిడ అడుగులు వేస్తూ దగ్గరకు వచ్చింది. వస్తూనే మీ పేరేమిటి అని అడిగింది. ఆవిడే సందేహం లేదనుకుంటూ చిరునవ్వుతో విజయ అంది. మీది బెజవాడ కదూ? సత్య మీ అక్కయ్యే కదూ? ఆతృతగా గబగబా ఆ అడుగుతున్న తీరు విజయకి నవ్వు వచ్చింది. అవును, మీ పేరు సరస్వతి. సరస్వతి చేయి మీద చేయి వేస్తూ నవ్వుతూ అంది. అమ్మ దొంగ, నన్ను గుర్తుపట్టే నన్ను కానంటూ వెళ్ళిపోతున్నావా? నిష్ఠూరంగా అంది సరస్వతి. అవునా కాదా అని తిరిగి చూశాను. అప్పుడే నువ్వు చూశావు. మీ మామయ్య గారింటికి వచ్చావా? మీ అక్కయ్యకి ఎంతమంది పిల్లలు? మీ అన్నయ్యకి ఎంతమంది పిల్లలు? మీ అమ్మగారు కులాసాగా ఉన్నారా? ప్రశ్నల వర్షం కురిపించింది సరస్వతి. పేదవానికి పెన్నిధి దొరికినట్టే ఉంది సరస్వతి పరిస్థితి. విజయ కనబడటం. బాబోయ్, అన్నీ ఒకేసారి అడిగితే ఎలా చెప్పటం అంది విజయ. అయినా ఇక్కడ నిలబడి మాట్లాడడం ఏమిటి? రా మా ఇంటికి వెళదాం అంది విజయ చేయి పట్టుకుని నడుస్తూ. ఒకటి కొనాలని వచ్చాను, అది తీసుకుని వెళదాం అంది విజయ. ఏం కొనాలి? ఒక టీ సెట్టు తీసుకోవాలి. తర్వాత కొనవచ్చులే, ఈవేళ అర్జెంటుగా కావాలి. ఈవేళే కొందువుగాని ముందు మా ఇంటికి రా, నేను మళ్ళీ వచ్చి నీ కొనిచ్చి వెళతాను, సరేనా? సర్లే నడు అంది సరస్వతితో నడిచింది. సరస్వతి పీట వాల్చి కూర్చో విజయ అంది. సరస్వతి స్టవ్ అంటించి మూకుడు పెట్టి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకుని కత్తిపీట ముందేసుకుని కూర్చుంటూ ఇంక చెప్పు అంది. అంతా కులాసాగానే ఉన్నారు. అక్కకి ఎంతమంది పిల్లలు? లేరు. మీ అమ్మగారు కూడా వచ్చారా? నువ్వు ఒక్కదానివే వచ్చావా? ఇద్దరం పొడిగా జవాబిచ్చింది. మూకుళ్ళో నూనె పోసి ఉప్మాకి పోపు వేయిస్తూ అంది. ఏమిటి ఏం మాట్లాడవు? చిన్నప్పుడు ఎన్ని కబుర్లు చెప్పేదానివి, ఎక్కడికైనా కానీ దొరికితే ఇస్తావా? కాసేపు నోరు మూసుకో బాబు అనేది మీ అక్క, గుర్తుందా? ఇంత మోగునం పట్టావేంటి? విజయ నవ్వి ఊరుకుంది. సరస్వతి ఉప్మా ప్లేట్లో సర్ది స్టవ్ మీద టీకి నీళ్లు పడేసి తీసుకో అంది. ఉప్మా తింటూ ఇద్దరూ కాసేపు అవి ఇవి మాట్లాడుకున్నారు. తర్వాత ఇద్దరూ వచ్చి ముందు గదిలో కూర్చున్నారు. ఎన్నాళ్ళయింది ఇక్కడికి వచ్చి, ఇంకా ఉంటారా? విజయ కాసేపు ఆలోచించింది. అక్కకి సరస్వతికి మధ్య ఉత్తరాలు జరగవని సంగతి తనకు తెలుసు. అయినా తను దాచినా ఎన్నాళ్ళని దాగుతుంది? చెప్తేనే మంచిదనిపించింది. అంతా చెప్పింది. బావగారు ఏదో అన్నారని అవేమీ చెప్పలేదు. వాళ్ళకసలు ఇలా చేస్తున్నట్టు తెలియదని చెప్పింది. అంతా విన్న సరస్వతి తెల్లబోయింది, బాధపడింది. నువ్వు ఆ ఒక్క సంవత్సరం పూర్తి చేయలేకపోయావా అంది. సరస్వతికి ఏమిటో చాలా బాధగా ఉంది. చెట్టంత కొడుకు ఉండి కూడా ఆ తల్లి అంత బాధపడుతోందంటే నిజంగా అంత దురదృష్టం మరొకటి లేదు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల నీడ కూడా భరించలేని పిల్లలు పిల్లలు కారు.
కడుపున పుట్టిన పిల్లల అభిప్రాయాలు అభిరుచులు అర్థం చేసుకొని తల్లిదండ్రులు నిజంగా శత్రువుల్లాగే ప్రవర్తిస్తారు. ఈ సంవత్సరం పూర్తి చేస్తే ఏదైనా ఖచ్చితంగా ఉద్యోగం దొరుకుతుందన్న నమ్మకం ఉందా చెప్పు? అవుననుకో, రెండేళ్లు చదివి ఒక్క సంవత్సరంలో మానేయటం ఏమిటి? డిగ్రీ చేతిలో ఉంటుంది, ఆ ధైర్యం వేరు కదా. నేను వచ్చింది ఈ మధ్యనే, సెలవులు కదా అని వచ్చాను. అంతవరకు అమ్మ ఇక్కడిలా చేస్తుందని నాకు తెలియదు. మామయ్య గారింట్లో ఉంటుందని అనుకున్నాను. ఆయన చూస్తూ ఊరుకున్నాడా? లేకపోతే ఆయనకేం అవసరం? మీ అన్నయ్య అసలు రాడా? ఉత్తరాలన్నా రాస్తాడా? అన్నీ ఎప్పుడో బంద్ అయినాయి. క్షణం ఆగి మళ్ళీ అంది. బావగారికి చెప్పాక ఎక్కడైనా ఎంత చిన్నదైనా సరే ఉద్యోగం చూసి పెట్టమని. తప్పకుండా చెప్తాను విజయ. కానీ సత్యకి తెలిస్తే ఎంత బాధపడుతుంది. అక్కకి తెలియనీయను. నాకేదైనా చిన్న ఉద్యోగం దొరికితే మా కష్టాలు తీరినట్టే. ఎప్పటికి దొరుకుతుందో నిస్పృహగా అంది. మీ బావగారికి చెప్తాను, తప్పకుండా దొరుకుతుంది అంది అభిమానంగా సరస్వతి. కాసేపు ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. ఉన్నట్టుండి సరస్వతి అడిగింది, టీ సెట్టు కొనాలన్నావు అంది అర్థంగాక. అవును, ఈ పూటే అర్జెంటుగా కొనాలి అంటూ క్రితం రోజు జరిగిందంతా చెప్పింది విజయ. బాగుంది నిట్టూర్చింది సరస్వతి. లేచి అల్మరా తెరిచి వాళ్ళింట్లో ఉన్న రెండు సెట్లు చూపించింది. ఇలాంటివేమో చూడు అంది. విజయ లేచి చూసి ఆశ్చర్యపోయింది. అందులో ఒకటి అచ్చం అలాంటిదే. అదే అంది విజయ. ఇది ఓ ఫ్రెండ్ ప్రజెంట్ చేశాడు. ఇంకొకటి చూపిస్తూ ఇది మా మరిది ఇచ్చాడు అని చెప్పింది. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారా అని అడిగింది విజయ. సరస్వతి వాళ్ళది ప్రేమ వివాహమని, అటు అత్తవారు ఇటు పుట్టింటివారు ఎవరూ రారని అక్క ద్వారా వింది. అందుకే అలా అడిగింది. మా మరిది ఒక్కడు వస్తాడు, అతనొక్కడే మాకు బంధువు. ఇప్పుడు నువ్వు నవ్వింది సరస్వతి చివరి మాట అంటూ. సరస్వతికి పాతవాళ్ళు ఎవరైనా కనిపిస్తే చాలు ప్రాణం లేచి వస్తుంది. అంతమంది కావలసిన వాళ్ళు ఉండి కూడా లేనట్లు అవటం చాలా దురదృష్టం అనుకుంటుంది. విజయ, ఆ సెట్టు తీసుకువెళ్ళు అంది సరస్వతి. ఇప్పుడు అవి కొని ఇవ్వాలంటే విజయ వాళ్ళుండే పరిస్థితిలో ఎంత కష్టమో సరస్వతి గ్రహించింది. అబ్బబ్బే కంగారుగా అంది విజయ. ఈ రోజు కాకపోతే ఇంకో రోజు మనం చూద్దాం, దొరక్కపోతే బావగారికి చెప్తూ గాని ఈ ఊళ్ళో దొరక్కపోతాయా అంది. పోనీ మనం చూ చూశాక దొరక్కపోతే ఇవి తీసుకెళ్ళు. కాదనుకు విజయ, మీ అక్కలాంటి దాన్ని కానా నేను? అసలు మే మేమేమి ఇవి ఎప్పుడు వాడం, ఎవరొస్తారని బాధ ధ్వనించింది సరస్వతి గొంతులో. నిన్ను వేరేగా భావిస్తే ఇన్ని సంగతులు చెప్పేదాన్నా? మరోలా అనుకోకక్క, మీకెవరో అపురూపంగా ప్రజెంట్ చేసింది తీసుకెళ్లటం నాకిష్టం లేదు. మనం వాడుకొని వాడుకోకపోని స్నేహితులు ఇచ్చింది ఎంత చిన్నదైనా దానికి చాలా విలువ ఉంటుంది. వాళ్ళు ఇచ్చినవి వాటికి లెక్క చేయలేదంటే మీ స్నేహభావాన్ని కూడా మనం అర్థం చేసుకోలేదన్నమాట. అబ్బా, ఎన్ని చదివావు, అవసరమైనప్పుడు తప్పులేదు అంది ఇంకేమనాలో తెలియక.
నాకు అలా అనిపించదు. స్నేహితులిచ్చింది ఎంత విపత్కర పరిస్థితులు వచ్చినా సరే వాటిని పదిలంగా దాచుకోవాల్సిందే అంది దృఢంగా. మర్చిపోకు సుమా అంది సరస్వతి నవ్వుతూ. అలా ఎందుకంటుందో అర్థం కాక తికమకబడింది విజయ. ఇంక బయలుదేరుదామా అంది విజయ. సరస్వతి తలుపులు తాళాలు పెట్టింది. ఇద్దరూ బయలుదేరారు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.